తెలుసా ఏంటి మన కేసును దర్యాప్తు చేయడానికి ఏసీపీ సెర్చ్ స్పెషల్ గా అపాయింట్ చేశారా విజిట్ ఇంతవరకు అతను డీల్ చేసిన కేసులన్నీ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాడు ఇక్కడి నుంచి మన జాగ్రత్తలో మనం ఉండాలి ఆ క్యాంపస్కి వెళ్ళి ఎన్క్వైరీ చేయమన్నానా ఎందుకు చేయలేదు మీరు ఆ ఐ డోంట్ వాంట్ ఎనీ ఎక్స్‌ప్లనేషన్స్ ఐ వాంట్ జస్ట్ రిజల్ట్స్ ఓకే ఈ రోజైనా టెస్ట్ లో పాస్ అయ్యావా లేదు లైసెన్స్ లేకుండా ఇది మామూలేలే ఆ కేసులో డెవలప్మెంట్స్ ఏం లేవని ఆయన గారి కోపం ఏం నష్టం లేదు అన్నయ్య లాంటి వాళ్ళు తప్ప ఉద్యోగుల్లో చాలా మంది పనికిరాని వాళ్లే స్వీపర్ కూడా పెద్ద మినిస్టర్ లాగా వెద పోస్ కొడతాడు మనుషుల్ని పురుగులతో సమానంగా చూస్తున్నారు అందుకే వాళ్ళు కాళ్లు చేతిలో నరికేస్తున్నారు నరకాల్సిందే రాష్ట్రంలో అవినీతి పరుల్ని ఈ పోలీస్ వాళ్ళు ఏమీ చేయలేరు ఏదేమైనా వాళ్ళ సెలెక్షన్ మాత్రం అదిరింది తప్పు చేసిన వాళ్ళని సాక్షాధారాలతో సహా వెతికి పట్టుకొని చేతులు నరికేస్తున్నారు వదినా సైలెన్స్ నీ పోలీస్ మొగుడు విన్నాడంటే మన పని అరెస్టే ఏంటి అబ్బే నిజాయితీగా పనిచేసే వాళ్ళకి ఏ భయం ఉండదంటున్నాను వెళ్ళేదనుకున్నావా అడ్డమైన వాళ్ళంతా లాండ్ ఆర్డర్ ని చేతిలో తీసుకోవడం అదేదో పెద్ద ఘనకార్యాలా దానికి మీ మహిళా ప్రేక్షకుల సపోర్ట్ ఒకటి మూడేళ్లకో నాలుగేళ్లకో అర్ధాశ్ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా మేము కూడా పోలింగ్ బూత్కి వెళ్ళి చూపుడు వేళకి ఇంక చుక్క పెట్టించుకుంటూనే ఉన్నాం మేం ఓటేస్తే వాళ్ళ సీట్ల మీద కూర్చుంటున్నారు ఆ తర్వాత పదవుల కోసం కొట్టుకోవడం ఆస్తులు పంచుకోవడం తప్ప ఓటేసిన వాళ్ళు ఎలా బతుకుతున్నారో పట్టించుకోకపోతే ఇలాంటి విప్లవాలే మొదలవుతాయి వాటికి పబ్లిక్ సపోర్ట్ కూడా పెరుగుతుంది ఆల్ లిబర్టీ ఎక్స్ప్రెస్ యువర్ ఐడియాస్ అయినా ఈ రివల్యూషనరీ ఉపన్యాసం లాంటివి మాత్రం ఇంట్లో వద్దు రేపు నువ్వు కాలేజ్కి వెళ్ళి కరస్పాండెంట్ కలు అడ్మిషన్ మ్యాటర్స్ అన్ని ఫోన్లో మాట్లాడేశాను హాయ్ నీకోసం వెయిటింగ్ ఏంటి నేను అడిగిన దాని గురించి ఏమైనా ఆలోచించావా ఎన్నాళ్ళిలో వెయిటింగ్ దృష్టిలో పెడతావు నీ ఒళ్ళు బర్త్ దొరకపోతే నాకు నిద్ర రావడం లేదు రెండు రోజులు ఎట్టైనా వెళ్దావా పోనీ ఓ రోజు కుదరదా ఓ ఫోటో ఓ ఫోటా కనీసం గంట అట్లీస్ట్ వన్ మినిట్ ప్లీజ్ ప్లీజ్ హలో బాస్కెట్లో బాలేసినంత ఈజీ కదమ్మా ఆ పిల్లను పడేయడం చూస్తా ఉండరా ఎప్పటికైనా దాన్ని అంతు చూస్తాను సరే నవ్ అయ్యూ నో ఐ మచ్ కాలేజ్ ఈవినింగ్ ఐ థింక్ ఇట్స్ నాట్ పాసిబుల్ ఓకే ఎవరు నువ్వు నువ్వు అడ్మిషన్ ఏ ఊరు మంది వైజాగ్ నిన్నే ఆగ కొత్తగా జాయిన్ అయ్యావు అప్పుడే అంత పూజ సారీ నేను సెకండ్ ఇయర్ బాగా ఎక్స్పీరియన్స్ ఉందైతే సెకండ్ ఇయర్ అయితే కొమ్ములు ఉంటాయా చూపేంటే మగాళ్ళ కోసం మొహం మార్చిపోయినట్టు మగాళ్ళని ఎప్పుడు చూడలేదా మగాళ్ళంటే అంత ఇష్టమా బాండికి నచ్చాడా అయితే ఓ పని పెళ్లివాడుకో ముద్దు పెట్టు ఓవే ఓవా అయితే నాకు ముందు పెట్టు

మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏంట ఫిల్మ్ సొసైటీ మీటింగ్స్ రావట్లేదే ఫైనల్ ఇయర్ కదా సార్ చదువుకోవడానికి టైం లేదు ఇక మీటింగ్స్ ఏమొస్తాం హలో చాలా థ్యాంక్స్ అండి దేనికి డ్రాగింగ్ నుండి నన్ను కాపాడారు అప్పుడు పరిచయం చేసుకోవడం కుదరలేదు యామ్ జ్యోతి ఆ అమ్మాయి ఎవరో తెలుసా ఎవరు ఏసీపీ శరత్ చంద్ర చెల్లెలు ఆ అమ్మాయికి నీ మీదేదో ఉన్నట్టుంది ఏంటది ఆ మాత్రం తెలీదా నిన్ను చూసినప్పుడల్లా ఆ అమ్మాయి మొహం ఎలా వెలిగిపోతుందో గమనించావా లక్కీరా అందుకే ఇలాంటి ఛాన్సులు మనకు వస్తాయి ఏది క్లియర్ గా చెప్తావు కదరా అదే చెప్తున్నాను రా ఆ అమ్మాయి నేను అప్రోచ్ అయింది కదా నువ్వు ఓకే అని కంటిన్యూ చేయి దేనికి ఆ ఏసీపీ గడి మూమెంట్స్ గురించి మనకేదైనా ఇన్ఫర్మేషన్ దొరకచ్చు అందుకే అమ్మాయితో నువ్వు స్నేహం పెంచుకో నా మాట విను నా వల్ల కాదురా మాట వరుస కూడా ఇలాంటి సాఫ్ట్వేర్ సెంటిమెంట్స్ నాకు నచ్చవు మనం ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఆలోచిస్తే నువ్వు ఇలాంటి స్టెప్ తీసుకోవడమే మంచిదని నా ఉద్దేశం రా అయినా వద్దురా ఆ అమ్మాయిలో లేనిపోని ఆశలు పెంచి తప్పు చాలా తప్పు ఏసీపీ రియల్ జీనియస్ రా షాడోలో ఫాలో అవుతూ చాలా దగ్గరికి వచ్చేశాడు ఏ క్షణంలోనైనా మనల్ని ట్రేస్ చేయొచ్చు ఇలాంటి పరిస్థితుల్లో మనం టైం గెయిన్ చేయాలి మేము చెప్పినట్టు నువ్వు నటించడం వల్ల మనకి అన్ని విధాలా హెల్ప్ అవుతుంది మాట్లాడవేరా బాగుంది ఇవి వెనుకున్న కిటికీని తీసుకొచ్చి ఇటువైపు పెడితే గాలితో పాటు సన్ కూడా బాగా వస్తాయి అప్పుడు బెడ్రూమ్ కి ప్రాబ్లం ఉండదు థ్యాంక్స్ అండి ఇల్లు చాలా అందంగా ఉంది ఎవరి కోసం నా కోసమే ఇది నా డ్రీమ్ హౌస్ లాంటిది అలాగా పుట్టి పేపర్ హౌస్ అనుకున్నాను ఏంటి డ్రైవింగ్ లైసెన్స్ కోసం లంచం అయిపోయావా ఇద్దామని వెళ్ళాను కానీ తీసుకోలేదు లంచం ఇవ్వటం పెద్ద ఆర్ట్ పబ్లిక్ గా షేక్ హ్యాండ్ ఇచ్చినంత ఈజీగా డబ్బులు ఇస్తే వాడు ఎలా తీసుకుంటాడు చాటుగా ఇచ్చినా తీసుకోవట్లే ఇదంతా ఫర్ ది పీపుల్ మహిమ వాళ్ళు ఇలాంటి వాళ్ళ చేతులు నరికేస్తున్నారుగా ఆ భయమే లేకపోతే లంచం తీసుకొని నాకు ఎప్పుడో లైసెన్స్ ఇచ్చేవాడు బ్యాడ్ చేతులు నరకటం అంటే ఏంటి హారిబుల్ లంచం తీసుకోవడం వల్లేగా చేతులు తీస్తుంది అయినా ఇలాంటి వాళ్ళకి శిక్ష చాలదు ఉద్యోగంలో చేరే ముందు ప్రతి వాడు సమాజ సేవ చేస్తానని ప్రమాణం చేస్తాడు ఆ తర్వాత అంత స్వార్థమే కూడా ఎక్కడా శ్రీరాముడికి శిష్యుడు హరిశ్చంద్రుడికి కజిన్ నో క్రైమ్ నో పాలిటిక్స్ కానీ మోస్ట్ బ్రిలియంట్ అండ్ టఫ్ ఆఫీసర్ అందుకేగా ఓ చోట స్థిరంగా పనిచేయనివ్వరు ఓ కేసు డీల్ చేస్తే వెంటనే ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఆ తర్వాత రోజు మేము లగేజ్ చదువుకొని బయలుదేరాల్సిందే ఈ రోజు కడపలో ఉంటే రేపు కాకినాడ కాలేజీలో చేరాలి అందుకే ఈ అయినా సాల్వ్ కాకూడదని నేను వదిన రోజు దేవుణ్ణి మొక్కుకుంటాం అన్నయ్య కోసం అమ్మా నాన్న ఎలా ఉంటారో నేను చూడలేదు అన్నీ నాకు అన్నయ్యే ఆయన ఎప్పుడూ బాగుండాలి నేను వదిన అన్నయ్యతో కలిసి నిలకడగా ఓ చోట హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని నాకు అందమైన ఊహ నా ఊహ ఎప్పటికీ నిజం కాదేమో నాకు అర్థమైంది ఏంటి ఎంతో ఆత్మీయంగా విషయాలన్నీ నాతో అంటే నన్ను మంచి స్నేహితుడిగా ట్రీట్ చేస్తున్నామని చేస్తున్నానేమో అనిపిస్తుంది చేతులు కాళ్ళు నరికినప్పుడు కూడా లేని గిల్ట్ ఏదో బాధ రే ఎందుకలా అనవసరంగా ఫీల్ అవుతా నేను చేసేది మోసం కదా పాపం అమ్మాయికి రాలరా పరిచయాన్ని మరుక్షణమే తన మనసులోని విషయాలన్నీ నాకు చెప్పేసింది ఈ మోసం ఎక్కడ ఆపేయడం మంచిదేమో తొందరపడదు ఆ అమ్మాయికి నీ మీద ఎంత ప్రేమ పెరిగితే మనకు అంత ఉపయోగం ఆ ప్రేమే నాకు పెరిగితే రే దగ్గరే దూరం కావాలంటే ఎంతో బాధ భరించాలి ఆ బాధే లేకుండా ఇప్పుడే దూరం అయిపోవటం మంచిది మరి మన లక్ష్యం దానికోసం మన ఫీలింగ్స్ ని చంపుకోక తప్పదు దేస్ నో ప్లేస్ ఫర్ బ్లడీ సెంటిమెంట్స్ ఫార్ పీపుల్ డాట్ కామ్ అనే కి పబ్లిక్ నుంచి నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ వస్తుంది ఈ వెబ్సైట్ రన్ చేస్తున్న వాళ్ళ అడ్రస్ తెలుసుకుందామంటే వాళ్ళేమో తప్పుడు అడ్రస్ పేరు ఇచ్చారు పదివేల రూపాయలు డ్రాఫ్ట్ పంపిస్తే ఏ పేరు మీదైనా వెబ్సైట్ లాంచ్ చేయొచ్చు సో వాట్ నెక్స్ట్ ఏ టెలిఫోన్ లైన్ నుంచి కంప్యూటర్ పనిచేస్తుందో తెలుసుకోవడం చాలా ఈజీ కానీ వాళ్ళు బ్రౌసింగ్ సెంటర్స్ మారుస్తున్నారు ఇప్పుడు ఇంటర్నెట్ కనెక్షన్స్ కేబుల్ ద్వారా కూడా ఇచ్చేస్తున్నారు సార్ ఎనీవేట్ ట్రీస్ ఇవన్నీ సరే సార్ కానీ అర్థం కాని విషయం ఇంకోటి ఉంది ఏంటి ఏ సంఘటన అయినా జరిగిన ప్లేస్ ఒక రోజు వైజాగ్ అయితే మరోసారి ఖమ్మంలో ఉంటుంది దీని వెనుకున్నది ఒకే గ్రూప్ కాదని నా డౌట్ నో అది వాళ్ళ ఇంటెలెక్చువల్ గేమ్ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి ఎన్నో గ్రూపులు ఉన్నాయని మనల్ని నమ్మిస్తున్నారు కానీ ఎక్కువ ఇన్సిడెంట్స్ హైదరాబాద్ సరౌండింగ్స్ లోనే జరిగాయి ఈ కేప్ ఓనర్ ఎవరు ఆయన రాలేదు సార్ ఇక్కడ రోజు ఎవరు కూర్చుంటారు నేనే సార్ మీరు లోపలికి చెక్ చేయండి సార్ గోపా స్టేక్ ఆల్ ద డీటెయిల్స్ నీ కస్టమర్ రిజిస్టర్ ఇదిగోండి సార్ ఇక్కడికి ఎవరైనా ఒక బ్యాచ్గా ముగ్గురు నలుగురు కుర్రాళ్ళు ప్రాసింగ్ వస్తుంటారా లేదండి అలా గా ఎవరు రావట్లేదు నీ పేరేంటి సతీష్ ఇక్కడ అందరినీ చెక్ చేయండి పేరు డీటెయిల్స్ అన్నీ తీసుకోండి ఏది మిస్ కాకూడదు ఫాస్ట్ ఫాస్ట్ నీ పేరేంటి మురళి సార్ ఎక్కడ ఉంటావు ఎస్ఆర్ నగర్ బైక్ ట్యాక్సీయా విచిత్రంగా ఉంది ఇక్కడ బైకులు అద్దెకిస్తారా అవును సార్ అద్దె కంటే డైలీ రెంట్కి తీసుకున్న వాళ్ళకే ఇస్తారా ఆటో వాళ్ళలాగా మీరే వెళ్ళి డ్రాప్ చేస్తారా రెండు చేస్తాం సార్ సరైన ఐడెంటిటీ లైసెన్స్ తో వస్తే వాళ్ళకి రెంట్కి ఇస్తాం చెక్ రిజిస్టర్స్ ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది నేను పని చేశాను కార్గిల్ యుద్ధంలో నా కారు పోయింది ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకుంటే ఈ ఆలోచన వచ్చింది గవర్నమెంట్ పర్మిషన్ కూడా ఇచ్చింది గుడ్ గుడ్ బై వే అప్పుడప్పుడు ఎవరైనా నలుగురు ఒక గ్రూప్గా వచ్చి బైకులు అద్దెగా తీసుకుంటున్నారా లేదు సార్ అలా ఎవరు రాలేదు ఆ నలుగురు అదే ఫర్ ద పీపుల్ వాళ్ళ గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా ఇన్ఫార్మేషన్ ఇమీడియట్లీ ఓకే సార్ ఏమిటి పోలీసుల హడావుడి ఏముంది ఆ ఫర్దర్ పీపుల్ గురించి ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చారు ఏమి అడిగారు చాలా అడిగారు వాళ్ళు అడిగిన వాటికి కరెక్ట్ సమాధానం నేను ఎందుకు చెప్తాను ఆ నలుగురు పది మందికి ఉపయోగపడే చాలా మంచి పనులు చేస్తున్నారు వాళ్ళు మన కోసమైనా బాగుండాలి అంతే అన్నా ఒక వాళ్ళు గత చేసి మూడు రోజులు పడుతుంది రేపు సాయంత్రానికి ఇవ్వలేవు డబ్బులు అవుతాయి అయినా పర్లేదు తల్వారు లాంటిదై ఆటపడవాలా తల్వార్ లాంటిదే కానీ పొడుగ్గా సన్నంగా ఉండాలా విడి వంకరగా ఉండాల గొడుకరలో దాసి ఎస్ అరవింద్ ఐ థింక్ ఐ గోట్ ఇట్ కమర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే అలాంటి కత్తిని తయారు చేయించింది నలుగురు కుర్రాళ్ళు ఫారెన్సిక్ రిపోర్ట్ హాస్పిటల్ రిపోర్ట్ ప్రకారం మనం ఆలోచిస్తే ఒకే దెబ్బతో చెయ్యి నరికే పవర్ కుర్రాలకే ఉండు మరి మీకేమనిపిస్తుంది ఒక రెవల్యూషనరీ గ్రూప్ కానీ నక్సల్స్ గ్రూప్ కానీ అయ్యి ఉండొచ్చు అంటారా నో యు ఆర్ రాంగ్ లుక్ ద మోడీ ఈజ్ టోటలీ డిఫరెంట్ హియర్ టార్గెట్ ఎవరైనా వాళ్ళని చంపకుండా కేవలం పనిష్ చేయడమే వీళ్ళ పాలసీలా కనబడుతుంది ఓ క్లాక్ లోపల డిజిటల్ కెమెరా ఫిక్స్ చేసి అరగంట సేపు సౌండ్తో సహా షూట్ చేయాలంటే దానికి ఎంతో బ్రిలియంట్ అయిన ఎలక్ట్రానిక్ బ్రెయిన్ వర్క్ చేసి ఉండాలి తర్వాత బాడీ లాంగ్వేజ్ వాళ్ళు జీపులు కార్లు ఇవేమీ వాడటం లేదు ఓన్లీ లేటెస్ట్ మోడల్ మోటార్ బైక్స్ సీ దర్ వెబ్సైట్ డిజైన్ అప్ టు డేట్ క్యాంపస్ స్టైల్ సో దిస్ ఇస్ డెఫినెట్లీ డన్ బై ఫోర్ బ్రిలియంట్ ఎన్ స్టూడెంట్స్ ఇట్ మస్ బి అ రివల్యూషన్ ఫ్రమ్ ద క్యాంపస్ నిజమే సార్ కాలేజీలో చదివేటప్పుడు నేను కూడా నోను నోను అవన్నీ గుర్తు చేసుకుంటే ఉద్యోగాలు పోతాయి సారీ సార్ సర్చ్ సర్చ్ ఏం కావాలి సార్ విఆర్ పోలీస్ డిపార్ట్మెంట్ మీ కస్టమర్ రిజిస్టర్ కావాలి ఇదేనండి ఓకే ఇక్కడికి రెగ్యులర్ గా వచ్చే స్టూడెంట్స్ డీటెయిల్స్ కావాలి నీళ్ళలో ఉంటాయి సార్ ఓకే సర్చ్ సర్చ్ అరవింద్ ఇక్కడున్న ఫైల్స్ చెక్ వచ్చి గా వస్తుంటావా ఆ చాలా పర్ఫెక్ట్ నెట్వర్క్ ఇక ప్రతి నెట్ సెంటర్ లోనూ పోలీస్ వాళ్ళ నిఘా ఉంటుంది ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్న ప్రతి ఫోన్ లైన్ మీద పోలీస్ ట్రేసింగ్ ఉంటుంది మనం మెయిల్స్ చెక్ చేసుకోవడానికి సేఫ్ ప్లేస్ ఒకటే అది ఏసీపీ ఇల్లు అంటే జ్యోతి ఇల్లు దాట్స్ ఏ గుడ్ ఐడియా యా వాడి కంప్యూటర్ నుంచే మన మెయిల్స్ చెక్ చేసుకుంటే వాడికి ఏ అనుమానం రాదు ఈ ప్లాన్ కి హైవే నువ్వు ఒక్కడవే ఓకే నేనండి

తీసుకోండి మీ అందరికి భోజనాలు కూడా రెడీ చేసేస్తాను అబ్బే ఇవి చాలండి మీకెందుకు శ్రమ సార్ ఎప్పుడు వస్తారు అది మన చేతుల్లోనే కాదు ఆయన చేతుల్లో కూడా లేదు ఆ చేతుల్లోనికి కేసు దర్యాప్తు మొదలైనప్పటి నుంచి ఆయన ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో ఎవరికీ తెలియదు ఎక్కువ కంప్లైంట్స్ నర్సింగ్ అనే వాడి మీద వచ్చాయి వాడు పెద్ద కిరాయి గుండా డబ్బులిస్తే ఎంత దుర్మార్గమనే చేస్తాడు ముప్పై మూడు క్రిమినల్ కేసుల్లో వాడు ముద్దాయి సాక్ష్యాలు లేక సాక్ష్యం చెప్పే ధైర్యం అడిగే లేక ఒక్క కేసు కూడా రుజువు కాలేదు వాడికి శిక్ష పడలేదు పోలీసులకి బాగా కావాల్సిన మనిషిరా సగన్ సిటీ కంట్రోల్ వాడి చేతిలోనే ఉంది ఆపరేషన్ ఆన్ ఓకే నర్సింగ్ నేనే ఎలా ఉన్నావు ఏదో తమర్దయం మా మీద లేకపోయినా బాగానే ఉన్నా మీరేంటి చాలా రోజుల తర్వాత ఫోన్ చేసి మరి ఎలా ఉన్నావు అని ఎంక్వైరీ చేస్తున్నారు పని లేకుండా మీలాంటి పెద్దళ్ళు ఫోన్ చేయరు కదా మెయిన్ రోడ్డు పక్కన ఇల్లు ఖాళీ చేయించాలి డబ్బు ఎంతైనా పర్లేదు ఇదిగోండి కాఫీ మరి ఇంకే ఇల్లు ఖాళీ అయిపోయినట్టే గ్యారంటీ మీరు రేపు పొద్దున వెళ్ళి చూసుకోండి అయితే రేపు వచ్చి డబ్బు తీసుకో ఓకే ఇక్కడ ఎన్నిసార్లు ఇల్లు ఖాళీ చేయమని చెప్పినా నువ్వు చేయనన్నావంట అయ్యా ఎన్నో ఏళ్ల నుంచి గవర్నమెంట్ కూడా ఇచ్చింది నీకేదో నైజాబ్ నవాబ్ గారు ఫర్మాన్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు అలా అనౌద్ధ్యా ఇంట్లో చదువుకునే కొడుకున్నాడు ఆడపిల్లలు కూడా ఉన్నారు ఈ ఇల్లు వదిలేస్తే మీరు ఎక్కడ బతకాలయ్యా ఏంట్రా నువ్వు వేడిస్తే నేను ఏడిస్తే వెళ్ళిపోతానంటున్నావా నీ లాంటి వాళ్ళ కోసం ఫుట్ చాలా ఉన్నాయి వెంటనే ఖాళీ చేయి అర్జును అసలు ఇల్లు కార్చేతారు మీకు ఇచ్చారు ఎవడో ఇచ్చేది ఎవరు ఇల్లు అనుకున్నారా నర్సింగ్ ఏళ్ళు ఉన్నట్రా అన్న more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team under ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream డ్రీమ్ హైబ్రిడ్ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నోర్ దరింగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్